Telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
నిర్ణయం తీసుకోవాలని ఆలోచన చేసి మీ ముందు పెట్టాం. Thank you. Coal blocks తో పాటు మిగతా వాటికి మీరు చెప్పినట్టుగా మిగతా మినరల్స్ లో కూడా ఎక్స్పెండ్ అవుతుంది. Thank you. ఉదాహరణ లేకుండా ప్రశ్నలు అడిగితే నేనేం చెప్పలేను. I can't help it. I come out with the statistics. అది ఒక సపరేట్ సబ్జెక్ట్. ఈరోజు ఈ రాష్ట్రంలో, దేశంలో బొగ్గు ఉత్పత్తి ధర ఎంత ఉంది, మార్కెట్లో దొరికే ధర ఏంటి అనే అంశాలన్నీ కూడా మళ్ళీ నేను మీ దృష్టి తీసుకొని వస్తాను. దాన్ని సపరేట్గా పెట్టి చెప్తాను. ఒక్క నిమిషం, ఇప్పుడు ఆప్షన్ జరిగే మీకు చెప్పాలి. Let CMD complete his addressing, then I come back to your questions.
So ఇందాక బొగ్గు గనుల వేలం పాటలో ప్రభుత్వ సంస్థలు కూడా పాల్గొంటున్నాయా? అవును అనే విషయము మాకు ప్రజెంటేషన్ ద్వారా మనం ఇస్తున్నాము. దీంట్లో కోల్ ఇండియా అంటే ఎంత దుర్భర పరిస్థితి అంటే మనము మన యొక్క ప్రొడక్షన్ ని స్కేల్ అప్ చేసుకోలేకపోయాము. కోల్ ఇండియా చూస్తే మీరు స్టాటిస్టిక్స్ చూస్తే కోల్ ఇండియాలో మీరు కనుక వెబ్సైట్ లో చూస్తే గత 5 ఏళ్లలో కోల్ ఇండియా ప్రొడక్షన్ 500 మిలియన్ టన్నుల నుంచి 500 మిలియన్ టన్ నుంచి ఈ రోజు వాళ్ళు ఈ ఏడాది టార్గెట్, ఈ ఫైనాన్షియల్ ఇయర్ కి టార్గెట్ 880 మిలియన్, 880 మిలియన్ పెట్టుకున్నారు. అంటే గత ఆరేండ్లలో 300 మిలియన్ టన్నులు స్కేల్ అప్ చేసుకోగలిగారు. మనది ఏమైందంటే 60 నుంచి 70 మాత్రమే, ఒక 10 మిలియన్ అటు ఇటు పెంచాము. ఎన్ని? 10 మిలియన్. దానిలో ఒక్క బొగ్గు గని నుంచి, ఒక సింగిల్ బొగ్గు గని నుంచి వచ్చే ఉత్పత్తిని కూడా మనం పెంచలేకపోయాం, స్కేల్ అప్ చేయలేకపోయినాము. దేనికంటే కారణం మనం బొగ్గు గనులు మనం పార్టిసిపేట్ చేయకపోవడము. దాదాపు మీకు తెలిసిందే, చారిత్రకంగా చూస్తే దాదాపు 66 బొగ్గు గనులు ఉండే ఈ రోజు 40కి వచ్చింది. నెక్స్ట్ 5 ఏళ్ళలో 10 బొగ్గు గనులు క్లోజ్ అవుతున్నాయి. ఇంకో 10 ఏళ్ళలో చూస్తే మొత్తం క్లోజ్ అయ్యి మనకు మిగిలేవి 3-4 బొగ్గు గనుల కంటే ఎక్కువ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మణుగూరు ఏరియా చూసుకుంటే మనకు జిఎం అక్కడ ఒక 3-4 వేల మంది కార్మికులు, అధికారులు అందరూ పనిచేస్తున్నారు. అక్కడ కనుక ఇప్పుడు ఉన్న ఓసీ